కోడలా నిన్న మొన్న నుంచి కోడలా శిబిరి కట్టబడతలేరు, వాకిళ్ళు ఊపుతలేరు, సనుపులు తల్లుతలేరమ్మా. మీ కడుపు లోపల ఏదో దుర్బుద్ధి పెట్టుకొని మీదికి మాటలు మాట్లాడుతున్నారు. ఏదన్నా ఉంటే ముందట్నే చెప్పుకునే వరకల్లా గానాడు కడకడాల వన్న లక్కమ్మ ఏమంట చెప్పింది, అత్తమ్మ అయ్యల్ల ఈరోజు పొత్తులుంటే పోరు మాకు, ఏర్పడితే మేలు మాకు, రారాదు మల్లయ్యకు మాకు ఏరన్న బంధం ఏర్పడాలన్నది. కడకడాల వన్నె లక్కమ్మో ఏరన్న బంధం ఏర్పాటు చేస్తేనే మంచిది, లేకపోతే లేదా అని ఏనాడు ఈ మాట పలికిండ్రో. కొల్లాపురి పట్నం లోపల నాయనా ఏడుగురు అన్నగాళ్ళకి ఇరవై ఏరన్న బంధం ఏర్పాటు అయ్యబట్టిరి. దైవమా ఏరన్న బంధం ఏర్పాటు చేస్తామని. అయ్యో రామ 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 ఓ రామ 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 రామ. కటకడాల వన్న రకం అందరికంటే మొదగాల పెద్ద మనుషుల పిలిచింది, దగ్గరకు తీసుకున్నదా వన్నె రక్కమ్మ ఏమన్నది, మొదగాలు మొదగాలు మాకు మంచి మంచి పువ్వులు కావాలి, రారాజు మల్లయ్యకు పనికి రాని పీడు పువ్వులు కావాలన్నదమ్మా. అయ్యో రారాజు మల్లయ్యకు రామ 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 రామ. ఏరన్న బంధం ఏర్పాటు చేస్తాను. ఆరుగురు అన్న అల్లకి మనంద ఇట్ట రగళ్ళు కుంకుమ రగళ్ళు వస్తున్నాయమ్మా. రారాజు మల్లయ్యకు గుండె మొత్తుల గుడ్డలు బీడు భూములు వ్యవసాయానికి పనికిరాని భూములు వస్తున్నాయి మల్లయ్యకు. అయ్యో అత్తగాకపోతేనమ్మా రామ రామ రామ. ఆరుగురన్న అల్లకేమో రామ రామ రామ. ఆరుగురన్న అల్లకు వలపల తెలుసున్న దాపల తెలుసున్న మంచి మంచి ఆవులు లాగలత్తున్నాయి. అయ్యో రారాజు మల్లయ్య కోయి రామ రామ రామ. ముళ్ళు పోట్లు అడిగే ముగా కొలాగలత్తున్నాయి మల్లయ్య కోయి. అయ్యో కమతల్లి అమ్మాదేవి రామ రామ.
కొడకరార మల్లయ్య నీవు రామ why Rama Rama. కొడక నువ్వేం పేరు కట్టినవు రామల్లయ్యో, నువ్వు గుండవత్తుల గుడ్డంలో నా రామ why Rama Rama. గుండవత్తుల గుడ్డంలో నా రామ why Rama Rama. ఈ వ్యవసాయం ఎట్లా ఎత్తవు మల్లు రామ why Rama Rama. Mallayya గుండవత్తుల గుడ్డంలో కొడక వ్యవసాయాలు ఎట్లా ఎత్తవు కొడుకో, కలము చేతులు పట్టుకొని రామరామని రాజ్యం వెళ్ళేవరు మల్లయ్య. నీకు ఎనక ముందు తెలవని కొడుక రామ ఓ రామ రామ. కలము పట్టుకున్నది ఎల్ల గొడ్డల చేతులు పట్టుకొని వ్యవసాయం ఎట్లా ఎత్తవు రామల్లయ్య. నీకు అన్నగల్లా తోటి కొడుక రామ ఓ రామ రామ. నా కొడక ఎల్లన్నగల్ల తోని ఆరంట వచ్చిందంటల్లో పొదిన తోటి ఓరంట వచ్చింది కొడక మల్లయ్య, నువ్వు ఎట్లా బతుకుతావు రా కుమారా. అయ్యా వల్ల వల్ల తల్లిరా, వల్ల వల్ల తల్లిరా, వలపయ్యా వట్టరా అవ్వరాల ఎందు కొరకు కన్నది కడపాయ కట్టింది బట్టాయ కళ్ళ మీద పడ్డది మైలాయే. లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలి, ఎడ్డైనా గుడ్డైనా కూరైనా ఒక బిడ్డ ఉండాలంటారమ్మా. అందుకే అంటారు కాకి పిల్ల కాకికే ముద్దాట, బిడ్డ పిల్ల బిడ్డకే ముద్దాట. ఢిల్లీకి రాదైనా తల్లికి కొడుకైనా అరవై ఏళ్ళ కొడుకైనా తల్లిదండ్రులకు అడ్డ బాలుతోనే సమానమమ్మా. అయ్యా అయ్యయ్యో నా కొడక, నా కొడక మల్లయ్యా, పోతావా నా కొడక. రామన్న లక్ష్మణ లంక జోడెట్లు ముళ్ళు పోటు తలగని మూగ కలగల కొట్టుకొని వెళ్ళిపోతావా మల్లయ్యా అని కానాడు కాపు తల్లి నీలమ్మ దేవి కలకల కలకల కన్నీరు తీయంగా మల్లయ్య అంటున్నాడు రామ రామ.
ఆగో కన్న తల్లి నీలమ్మ వలుకుతుంటే మల్లికార్జును కానాడి కాలం లోపల తల్లి నీలమ్మ అన్నగల్ల తోటి ఎరువడి కాలం వచ్చిన కుండ మొక్కల గుడ్డం నాకు ఏర వచ్చిందని పడితివి. నీలమ్మ దేవి ఈ రోజు ముళ్ళు పోటు నా మూగ కొల్లారు ఏర వచ్చిన నా పాలు వచ్చిన అనబడితివి. తల్లి రావే నీలమ్మ ఓ మాయిరా, అయ్యో తల్లి రావే నీలమ్మ ఓ మాయిరా. ఓ తల్లి ఓ మాయిరా. తల్లి నీలమ్మ ఎడవకమ్మా, బాధపడబోకమ్మా. వందల బాకి బందలకే నా పది సందవంట కడిగి ప్రార్థన నడిచిపోగలప్పే అమ్మా. ఇదే కొల్లపూడి వద్ద ఊరా ఓ మాయిరా, ఆరుగురు అన్నగల్లే ఓ మాయిరా. కొల్లాపూరి పట్టం లోపల ఆరుగురు అన్నగల్ల ఒక ఎత్తు చూసినవే తల్లి నీలమ్మ.
కొడకా
చిన్న కొడుకు మల్లరెడ్డి వారి నన్ను ఒక ఎత్తు చూసినవే తల్లి నీలమ్మ. అమ్మా నీకంటే ఎక్కువ నాకెవరున్నారు, నాకంటే ఎక్కువ నీకెవరున్నారమ్మా. ఇలా అన్నగల్లు ఏరుబడ్డ బుద్ధి ఉన్నది. ఎలా మరి కుండ బొత్తుల గుడ్డములకు ఏర వచ్చిన పుల్లు పోటనాయి మూగ కొల్లారి ఎర వచ్చిన ఎరబడుతుంది. తల్లి నీలమ్మ దేవి నొస్తనాస్త గీతనమ్మ, అది కడిన ఓ తుడుసిన వదిన వందల ఉన్న బాకీ బంతులకి ఎర్రప్పదంటారు. నా వంతుకే వచ్చిన అదే సంతోషమే అమ్మా నీలమ్మ. అమ్మా నేను వెళ్ళిపోతేనే ఓ మాయో, తల్లి రావే నీలమ్మ ఓ మాయరా. అయ్యా బాధ బాధ ఓకునేమే నా తల్లిరా.
గానాడు కన్న కొడుకు రారాజు మల్లయ్య కన్న తల్లి దగ్గరికి వచ్చి కలకల కలకల కన్నీరు ఇయ్యంగా గానాడు కాపు తల్లి నీలమ్మ ఏమన్నది, కొడక మల్లికార్జున, వంతుల పడ్డ రాత వైకుంఠం వేర తప్పది, వంతుల పడ్డ రాత బంతుల వేర తప్పది. పోతా అంటున్న వార కొడక మల్లయ్య అని కానాడు భార్య పద్మాల దేవిని రారాజు మల్లయ్య చేతులు పెట్టిండు. అగో బంగారు ఎదగొర్రు నాగటి వారు భుజమంది వేసుకున్నాడు భగవంతుడు మల్లయ్య. అగో ఐదు రకాల పజ్జొన్నలు వేసిండు జోలల్లో పోసుకొని. అగో ముళ్ళు పోట్లు తలిగిన మూగా కొల్లాగల రావణ లక్ష్మణ లంక జోడెట్ల పట్టుకొని అగో ఆ గుండవతుల గుడ్డానికి వ్యవసాయ ఎత్తనాన్ని బయలుదేరిండు భగవంతుడు మల్లయ్య. భగవంతుడు మల్లయ్య గుండవతుల గుడ్డ లోపల ఎప్పుడు అడిగి పెడుతున్నాడో అగో ఎక్కడ చూసినా గానీ తుమ్మ పొదలు కనబడుతున్నాయి, బరక పొదలు కనబడుతున్నాయి, మంగ పొదలు కనబడుతున్నాయి. భగవంతయ్యల్ల నేనెట్ల వ్యవసాయం వెయ్యాలి, అరకలు నేనెట్ల కొట్టన్నా అని.
ఆగో దేవరాజు మల్లన్నరా నాయనా. గుండబొత్తుల గుడ్డము లోపల భగవంతుడు మల్లికార్జునుడు చూస్తుంటే కానాటి కాలం లోపల పనికి పొదలు కనిపించబట్టే, కానాటి మంగ పొదలు కనిపించబట్టే రాజు మల్లికార్జునుకైనా. అయ్యో తల్లి నీలమ్మ, ఆరుగురు అన్నగల్లకైనా మంచి మంచి గుడ్డాలు వచ్చరా. ఏమిరా భగవంత, ఇలా కుండ మోతుల గుడ్డము లోపలైన గాని మంగ పొదలు దండ పొదలు కనిపించబట్టి, ఇలా పనికి పొదలు కనిపించబట్టి భగవంత ఈ యొక్క నైనా ఇలా అరకలెట్ట పట్టాలి, నాగరెట్ట కట్టాలి. ఇలా రోజునాడు ఇదేమి చిత్రవారి గుండెలకు వెళ్ళవన్నాయి, కార్యాలు చల్లవన్నాయి కాదే మల్లన్నో. ఆనాటి కాలం లోపల భగవంతుడు మల్లికార్జునైనా సిలికమలక గొడ్డల పట్టిండి యొక్క మంగపద పరిగిపదైన గాని అయినా ఎల్ల ఈ రోజు అయినా ఇవన్నీ సాపు చేసి ఎలనాడు నాగరి కోండ్రేస్తారా అని గొడ్డలు పట్టిండు దేవరాజు మల్లన్న. దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న, దేవుడు మల్లన్న. అయ్యో రాజు మల్లన్న. సిలికమలక గొడ్డాలు పట్టరే రాజు మల్లన్న. అదే సిలికమలక గొడ్డాలు పట్టరే రాజు మల్లన్న. దేవుడు మంగపోలా కొట్టబట్టే రామ రామ. ఆ మంగపోలు కొట్టబట్టే రామ రామ. సిలికమలక గొడ్డలు పట్టుకొని భగవంతుడు మల్లికార్జునుడు మంగపొదలు దండపొదలు కొడుతున్నాడు. గానాడు దేవరాజు మల్లన్న. మంగ పొదలు దండ పొదలు కొడుతుంటే మల్లికార్జున కైల గారి అరచేతుల పొంటి సిర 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 రక్తాలు కారుతున్నాయి. చేతులకు మంగ పొదలు గుచ్చుతున్నాయవ్వా. గానాడు కైల గారి పరిగ పొదలు గుచ్చబట్టే సిర సిర రక్తాలు కారుతుంటారా మల్లన్న కైల గారి గుండెలకు విల్ల ఉన్నాయి, కార్యాలు చల్లవన్నాయి. తల్లి నీలమ్మ నువ్వు ఎక్కడ ఉన్నవే అమ్మా నీలమ్మ. చిత్రం అమ్మా ఇది ఏమి కలవహనాని భగవంత చిన్ననాడు సూచే తల్లి నీలమ్మ కై కొట్టకుండా అనుకున్నవే అమ్మా. అయ్యో రక్తాలు కారవంటే రాము నాయనా దంగయ్యో ఓ నాయనా దంగవయ్య నువ్వు ఎక్కడ ఉన్నావురా నాయనా నాయనా దంగవయ్యా వద్దు వద్దు అనంగా కోగురా కొల్లపూరి భర్త లోపల కొల్లపూరి భర్త వేదనాడు అస్మాల్ రెడ్డి అస్మాల్ రెడ్డి భార్య శివశెలవిరెడ్డి సెలవిరెడ్డి భార్య మలిగిదేవి మలిగిదేవి గల్లబట్టు మర్యాద రెడ్డి ఆదిరెడ్డి భార్య అమ్మవారు నీలమ్మ గర్భము లోపల కొడక కాపు తల్లి నీలమ్మ గర్భము ఎత్తున్న కొడకంటే ఇలా కాదు వద్దు అనగా తల్లి కాపు వారి గర్భము లోపల ఎత్తి నాయన తంగవయ్యా. అయ్యో నాకేమి కట్ట వచ్చనే నాయన తంగవయ్యా. కాపలతోడ కట్టమురా కొడక మల్లికార్జున కాపలతోడ సుఖమురా కొడక అని చెప్పినవు నాయన తంగవయ్యా. తల్లి నీలమ్మ గర్భము లోపల ఎత్తి నానా ఇలా వ్యవసాయం అయ్యలేదు వ్యవసాయం అయ్యంగా కూడా లేదు నానా. ఈ శిరసి రక్తాలు కారుతుంటే భగవంతుడు మల్లికార్జున దివ దివ తలగొట్టుకో కానాడురా మల్లన్న శోకమైతేనే రామో రామ. అలలలలల గానాడి కాలంలో లోపల మల్లికార్జున అయిన గారి కన్నీరు ఎత్తున మంగపదలు దంతపదలు కొడుతున్న సిలసిల ఆ మల్లన్న శోకం ఎక్కడ పోతున్నదాట? ఏది ఎన్ని కొండాలే దాకులు పెట్టారా? ఆ ఎన్ని కొండాలే దాకులు పెట్టారా? ఏడు ఊగలు గడ్డాలే ఊగలు పట్టారా? ఏడు ఊగలు గడ్డ ఊగలు పట్టే ఊగలు గడ్డ ఊగలు పట్టే నందలు కూడా ఎక్కలు కొట్టే నాగన కూడా ఉసురు కొట్టే తండ్రి వాడు రే సంగమయ్యారా? అయ్యో శంకరుడు రే కన్నా చూసేనా? అయ్యో శంకరుడు.
అయ్యో ఎండి కొండాల పొడి కొండాల మల్లయ్య కలకల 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 ముసలగొట్టబట్టేనా. అయ్యో ఎండి కొండాల పడి కొండాల దండి వాడుగా జంగమయ్యారా. అయ్యో రెండు పేరా నిండబట్టేనా, మొగులు లేని రావాలా కొట్టేనా. అల్లల్లల్లల్ల మల్లయ్య శోకమైనా నా ఎండి కొండ లోపల జంగమయ్యకు మల్ల అందింది కాదు నాయనో. ఆనాడు భగవంతుడు రారాజు మల్లయ్య కలకల కన్నీరు తీయంగా ఆ మల్లయ్య శోకం ఎండికొండ కైలాసంలో పరలోకాల శంకరునికి ఎప్పుడు మల్లె అందుతుందో గానాడు లోకాలు చూసిండు. అబ్బబ్బా నా కొడక రారాజు మల్లయ్య, ఊరి కొడక మల్లయ్య, ఎల్ల కాపులతోనే కట్టమాని నేనే అన్న, కాపులతోటి సుఖమాని నేనే అన్న కొడక మల్లికార్జున. ఊరి కొడక మల్లయ్య, ఎల్లకుండా మోతుల గుడ్డము నీకొచ్చింది, నీ ఆరుగురు అన్నగాళ్ళకు నందగిట్ట రాగళ్ళు వచ్చినాయి. అగో మంచి మంచి భూములు కుంకుమ రాగళ్ళు నందగిట్ట రాగళ్ళు నీ అన్నగాళ్ళకి వచ్చినాయి. అగో వ్యవసాయానికి పనికిరాని గుండమోతుల గుడ్డలు నీకొచ్చినాయి కొడక మల్లయ్య. ఎట్లా కొట్టమని కలకల కలకల కన్నీరు ఇస్తుంది అని కానాడు లోకాల సంగమయ్య కోరడు బండారు పట్టిండు. అయ్యో కాలిదేవారా గణపతి రాజా, కాలిదేవారా గణపతి రాజా, దేవారా రుద్రపతి రాజా, దేవారా రుద్రపతి రాజా, కొల్లపూరి పట్నం పట్నం ఒక లోపల, కొల్లపూరి పట్నం లోపల దక్షిణాది బందుకున్నది గుండె మొత్తుల గుడ్డమైనా ఏడు రోజులు పెట్టి ఏడు గాడు ఒక్కనాడే పట్టాల కొడుకులాల. గుండెమొత్తుల గుడ్డముల తురిక పదలు మంగ పదలు ఏనాడు కోరింత పదలైనా కూకుడేళ్ళ కాలు వేసి రావాలరా కొడుకు. నీ కొడకరా కొడక దాయగల్లా కొడక. ఆ గాలిదేవుణ్ణి వెలిసిండు ఆనాడు లోకాల శంకరుడు. ఆ గాలిదేవుణ్ణి వెలిసిండు గుండమొత్తుల గుడ్డమ ఏడు రోజులు కొట్టేటి గాడు పొక్కనాడు పెట్టవరంగా నా కొల్లపూరి పట్టణం దక్షిణాది బాబుడా లేని గడుపులు పెడుతున్నాయో అమ్మా. కొల్లపూరి పట్టణం లోపల దక్షిణాది బందుకు లేని గడుపులు ఎప్పుడు పెట్టవరగల్కల్లా. అగో తుమ్మ పొదలు కోరింత పొదలు పరికి పొదలు కుకుడేళ్ల కాడికి వెళ్ళేసి కరుణాల పుట్ట మీద ఎట్టం పడుతున్నాయి ఓ పెద్దలారా. కరుణాల పుట్ట మీద ఎట్టం పడుతుంది, ఎక్కడ సంగతి ఎక్కడుండని. అగో రారాజు మల్లయ్య సంగతి ఏమో గుండమొత్తుల గుడ్డ లోపల ఉండని. అగో కొల్లాపురి పట్నం లోపల కాపు తల్లి నీలమ్మ సంగతి ఉండని. నా ఎండికొండ కైలాసం లోపల నాయనో. అగో పార్వతీదేవి శంకరుడు మర్యాద మరి ఎట్లా ఉన్నది ఓ పెద్దలారా.
ఎండికొండ లోపలికి లోకాల శంకరుడు పంచాగిరులలో పోవల పోయి పార్వతమ్మ చేత కవలమందాన్నము తీరి ఎప్పటోల ఎండికొండ కైలాసం ఏరవత్తనాని శంకరుడు. అగో గరళ గడ్డ గౌరీ మనోడు ఇలక నిత్యానందు పులి చర్మ గజ చర్మమ్మ తను శంకరుడైన గాని నా భార్య పార్వతమ్మ దగ్గరికి పోయి కాలుపు నిండా అన్నం తీరి ఎప్పటోల ఆయన ఎండికొండ కైలాసం ఏరుతనారి పెట్టిండు గా దేవ దంగవయ్యో. ఏ దేవదేవ దంగవరా గా దేవ దంగవయ్యరా ఆ దేవదేవ దంగవరా గా దేవ దంగవయ్యరా అని చెప్పి దంగవరా కూడా వస్తారా కైలాస విడిచిపెట్టిరా ఇడిగోగా దగ్గరా ఈ ఎండికొండ ఇడిసి పెట్టిండు లోకాల శంకరుడు కానాడే పంచాయతీ లోపలికి శంకరుడు ఏడవస్తున్నాడాట. నాకంటే ఎక్కువ బాబా నీకు ఎవరున్నారు? బాబా పార్వదేవి నీకంటే ఎక్కువ బాబా నాకు ఎవరున్నారు? నాకంటే ఎక్కువ బాబా నీకు ఎవరున్నారు? ఆకలి అవుతుంది కడప నిండా నాకు అన్నం పెడితే వెళ్ళిపోతా కైలాసం ఏరుటానికమ్మా.
నా
బామా పార్వతీదేవి
ఏమంటావు?
పెడితే అన్నం తిని ఎలా వెళ్ళిపోతే ఎందుకున్న కైలాసం వెళ్ళిపోతాం అన్న ఏరుటానికి
ఏం రోగం నీకు ఇది?
ఎందుకు? ఎందుకే అదే ఎందుకు అంటున్నా.
ఆ ఏం రోగం అంట నీకు? నిన్ను తిట్టేటోళ్ళు తిడతారు, మెచ్చుకుంటారు మెచ్చుకుంటారు. ఆ అన్నం ఉన్న జాగాలనేమో పిల్లలు ఇయ్యవు, పిల్లలు ఉన్న జాగాలనేమో అన్నం ఇయ్యడు. అదే చెట్టు కింద పిచ్చగాడికి డజన్ డజన్ పోరగాళ్ళు ఎత్తారు. గట్లెందుకుల్లా
ఎందుకో ఎరిగేనా ఏ బాబా పార్వతీదేవి అన్నం ఉన్న వారికి పిల్లలు ఇయ్యో, పిల్లలు ఉన్న వారికి అన్నం ఇయ్యలేమంటే వాళ్ళు అనుకున్నట్టు అనుకున్నట్టు జరిగితే భగవంతుడు శంకరుని కూడా దండం పెట్టోళ్ళు ఉంటారు మానవులు.
ఉండరు.
భగవంత లోకాల శంకరానికి దండం పెడతా, నాకు ఈ కోరిక నెరవేర్చుమని దండం పెడతారు. కానీ అన్ని విధాలు ఉన్నాక భగవంతుని ఆది చేసిన భక్తుడు ఉంటాడు బాబు. అందుకే రోడ్డు మీద దూరటోని నేనే, రోడ్డు మీద అడ్డం పడగొట్టేటోని నేనే.
రోడ్డు మీదకి తోలటోరు నువ్వే అనుకుంటున్నావు కానీ చెట్టు కింది పిచ్చగానికి డజన్ డజన్ పోరగాళ్ళ ఎత్తున్నావు. కానీ పోరగాళ్ళ ఎత్తున్నావు కానీ పిచ్చకుంటోడు పిల్లల కంటే ఊరల్లో ఉసురు వస్తున్నట్టయితే వెళ్ళమకపోడా.
చెట్టు కింద భిక్ష గారికి పోరగల్ల ఇస్తున్నట్టున్నావు. మరి డజన్ మంది పోరగలతో సగం డజన్ చేసుకుని దానికో ఏమైతుంది?
సగం డజన్ తెచ్చుకొని సాదుకో అంటాను. నాదా సగం డజన్ కాదు, ఒక్క పోడు కాదు, ఒక్క లెక్క కాదు. వానికి డజన్ మంది పోరగాళ్ళు ఎత్తే ఈ మందపల్లి కాడ మనిషికోగల్లా అప్ప చెప్తారు. చిప్ప కడమంత చేతులు పట్టుకుని అవ్వో పువ్వా వేసేదాకా ఇడిచిపెడతారు. నీదేం పోతుందో ఏస్తావు, చేతిలో పెడతావు, ఊపుకుంటావు. అందుకే పిచ్చకుంటాడు పిల్లలంటే ఊరల్లో ఉసురు వస్తున్నట్టు. కానీ నాదా లోకాల సంగమయ్యా అయ్యల్ల ఈ రోజు నాదా ఎండికొండ కైలాసం విడిచిపెట్టినాదా నా పంచాది గిల్లల్ల గచ్చిన ఊనాదో అని అమ్మవారు పార్వతి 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 అయ్యా భర్త పాదాల కాడ పార్వతి అయ్యా తల్లి కూసున్నది పార్వతి అయ్యా నాదన ప్రాణనాథ వనాద అయ్యా రామయ్య ప్రాణనాథ వనాద అయ్యా పొద్దునాద వనాద ఎన్ని కొడతా పరమందు వనాద ఎన్నడేమి కోరలేదే వనాద
ఓ పార్వతి ఏం కావాలో?
ఎన్నడేమి అడగలేదే వనాద నేను ఒక్క మాట అడుగుతున్నా వనాదా. శివుని ఆజ్ఞ లేనిది శివైన పుట్టది, పరమేశ్వరుని ఆజ్ఞ లేనిది పామైన గర్వదయ్యా.
అరే
మీ మిద్దెలల్ల మేడలల్ల ఉండేటోళ్లకు అన్నం పెట్టడం నీవే, చెట్టు కింద బతికడానికి అన్నం పెట్టడం నీవే, ఊరి గుడిసెల్ల బతకడానికి అన్నం పెట్టడం నీవేనయ్యా. నీ మాయలేంది నాదా, నీ మత్తులేంది నాదా, క్షణము ముందరికి జరగది నాదో. కానీ ఎన్నడ నిన్ను ఒక్క మాట నిన్ను అడగలేను, ఎన్నడొక్క కోరిక కోరికోలేదు నాదో. ఇయ్యల్ల నీ భార్య పార్వతేవి నాదా, నోరు తెరిచి ఒక్క కోరిక కోరుకుంటానే అయ్యా.
ఏమి కర్మ పార్వతి, నువ్వు ఎక్కువ పెట్టిన కోరుకుని నేను నీకు ఇయ్యనా?
అయ్యండి అడగవానే ఓనాదా, ఇక బంగారం అడగవానే ఓనాదా, అయ్యా రాజ్యం అడగవానే ఓనాదా, ఇక దేశం అడగవానే ఓనాదా. ఎండిదమన్న వాడా ఎండి ఎప్పటికుంటుందా, కోట్ల సినిమంతా ఉన్నా తూట్లు పడకుంటే కొంపలు ఉంటది కానీ కట్టబెట్టినాడు కానీ ఎవరాదయ్యా. ఈ పంచాది కిల్లల్లా ఓనాదా, ఇక భూలోకమందునాదా ఓనాదో, ఆవు మాణిక్యమయ్యా ఓనాదా, అది గోగు మాణిక్యమయ్యా ఓనాదా. భూలోకమందునాదా ఆవు మాణిక్యం ఉన్నది, గోవు మాణిక్యం ఉన్నది నాదా ప్రాణేశ్వర. అది గొర్రె మాణిక్యమయ్యా ఓనాదో, ఇక మాకన్న లేకపాయే ఓనాదా. అందుకొరకు ఆవు మాణిక్యం ఉన్నది, గోకు మాణిక్యం ఉన్నది, కానీ గొర్రె మాణిక్యం లేదు భూలోకం మీద. అదివరదాకా ఈ భూలోక నగరం మీద గొర్రె జంతువు అనేది లేదట. దాదా అన్ని రకాల జీవ జంతువులు ఉన్నాయి కానీ గొర్రె ఎండిది గొర్రె బంగారు పొడేలు కావాలన్నది గా పార్వతమ్మ.
శంకరుడు గానాని కాలము లోపల భార్య పార్వతీదేవి ఎలా అనుకున్నాడు అడిగినా ప్రాణేశ్వర, ఎండి గొర్రె కావాలి బాబా పార్వతమ్మ.
కావాలి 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 నీతో అయితే అట్లా అడగా ముచ్చట చెప్తా.
నాతోటి
ఎండిన గొర్రె ఎందుకు, బంగారు పొడేలు ఎందుకు, ఈ నాన్సులు ఎందుకు? నువ్వు ఏది కోరుకుంటాను ఇత్తనే పార్వతి కోరుకోని నీకంటే ఎక్కువ నాకేముందని అన్నావు. ఇత్తవా ఎండిన గొర్రె బంగారు పొడేలు చేతుల మాటేసి షరతు మాట వరకినాం ఇచ్చేయి.
అవును పార్వతి,
లేదంటివా ఇయ్యలేవనుకో, మాట తప్పినవనుకో, ఆ ఇళ్ళ మూల వరుస పోయి అన్న ఇళ్ళ వరుస కావాలి.
ఏం చేస్తావే? ఇయ్యకపోతే ఏం చేస్తావే? పార్వతి, అటువంటి మాట నీ నోటికి వచ్చింది.
మోసమైతుంది కాదు.
అన్ని బందే, ఫుడ్ బందే, బెడ్ బందే, అన్ని.
లోపల నా భార్య పార్వదేవి పన్నులు మళ్ళీ లేచి
హలో
లోపల నీ యొక్క సంకలు నంది పిల్లకు నారయ్యల పప్పన్న పెట్టినారా పప్ప బలియార పెట్ట మెడలోపల నాగన్నకు పాలు వెలుగు అయ్యారు పార్వతమ్మ వలకబట్టి. నా భార్య పార్వదేవి మంకుపట్టున్నది. ఏమిరా భగవంత ఎండి గొర్రె బంగారు గొర్రె నా భార్య చేతులు పెట్టకపోతే నా భార్య ఊకున్నట్టు లేదని గానాడు లోకాల శంకరుడు. పుట్టువారి వాక్యం పలికింది నా తగ్గవయ్యో. శంకరుడు మైన నరసుడు గానాడు వైనగా పుట్టువారి వాక్యం పలికిండు శంకరుడు సత్యవంతగిన. అయ్యో శంకరుడు మగారే సత్యవంతుడా, అది ఎండు గొర్రె బంగారు గొర్రెరా. శంకరుడు సత్యవంతు ఎదబచ్చ మీద మైన నరసి ఎండు గొర్రె బంగారు గొర్రె ఉట్టి వచ్చినమ్ము. శంకరుడు ఎండు గొర్రె బంగారు గొర్రె ఉట్టింది కానాడు పార్వతమ్మ ముంగడైన గాని నేను పార్వతి బెట్టికి తగ్గవయ్య వచ్చనా. బాబా పార్వతీదేవి నువ్వు చెప్పినట్టు ఇది బంగారు గొర్రె అది ఎండు గొర్రె రెండు ఇలా ఈ రోజు ఎండు గొర్రె బంగారు గొర్రె నువ్వు ఉట్టి ఆడుకుని పొద్దు పోతవేమన్నా. ఎండు గొర్రె బంగారు గొర్రె అయితేనే ఇంటి లోపల ఉండలేకపోతే అమ్మగారు గడ్డెక్కుతున్నట్టువే పార్వతి.
అయ్యో ఎండిది గొర్రెరా బంగారు పొడేర్రా, ఎండిది గొర్రెరా బంగారు పొడేర్రా. ఆ నాదాలోకాల శంకర, ఎండిది గొర్రెలు బంగారు పొడేళ్ళు పుట్టించినావా? ఈ ఎండిది గొర్రె, ఇది బంగారు పొడేలు. అబ్బో, ఈ ఎండిది గొర్రె బంగారు పొడేలు, దానికి అవి మాటలు వచ్చేటట్లేవు అయింది.
ఈ బంగారు పొడేలు మాత్రం మన చేతికి దొరకది.